రీసెంట్గా నెల్లూరుకి ఒక త్రీ ఫోర్ టైమ్స్ దాకా వెళ్ళుంటాము. పని పాట లేకుండా అయితే అస్సలు కాదు, ఏదో ఒక పని వస్తానే ఉంది ఒకదాని తర్వాత ఒకటి. ఇంకా అందుకే వెళ్ళాల్సి వస్తుంది. ఈసారి అయితే మా తమ్ముడి కోసం కాలేజ్ చూడడానికి అయితే వెళ్తున్నాం. అంటే విజిటింగ్ లాగా ఒకసారి రమ్మని చెప్పారు, అందుకే వెళ్తున్నాము. కానీ మా అక్క మా తమ్ముడు ఇంకా రాలేదు. ఈ లోపల ఒక చిన్న shopping చేద్దామని అయితే వెళ్ళాము. కానీ చూడడానికే సరిపోయింది టైం అంతా కూడా, కొనడానికి అస్సలు టైం మిగలలేదు. ఇంకా కాలేజ్కి వెళ్ళడానికి టైం కూడా అయిపోయింది. మా వాళ్ళు కూడా వచ్చేసారు, ఇంకా అందుకే బయలుదేరిపోయాము. ఒకవేళ టైం ఉంటే రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి వెళ్ళి కొందామని అనుకున్నాము, కానీ అస్సలు అలా కుదరనే కుదరలేదు.
నిన్నెవరు తీస్తున్నారా? నిన్ను చూపిస్తే నాకు లైక్లు వస్తాయండి.
మొత్తం లంచ్ కూడా కాలేజీలోనే చేసేసాము, అస్సలు టైం దొరకలేదు. రిటర్న్ వచ్చేసరికి సిక్స్ థర్టీ అట్లా అయిపోయింది. ఇంకా ఫుల్గా ఆకలేస్తుంది, అందుకే నూడిల్స్ అయితే చెప్పుకొని తింటున్నాం అనమాట. ఇక్కడ
ఫ్యూచర్ వెళ్ళా తెలిస్తే నువ్వు సీఎంఏ అనేది దీనికే వస్తావు.
దేనికి?
యూట్యూబ్ గురించి. ఈ ఒక్క రోజులో నాకు ఎనిమిది మంది సబ్స్క్రైబర్లు వచ్చారు తెలుసా, ఒక్క వీడియోకి.
ఏం వీడియో కదా?
నాకు చూసావే కొండని సీజనింగ్ చేస్తాను.
వీళ్ళందరూ నన్ను ఒక పిచ్చి దానిలా చూస్తున్నారనమాట వీడియోలు తీస్తుంటే. వీళ్ళ సంగతి పక్కన పెడితే నా మనసంతా కూడా నేను మార్నింగ్ మాల్లో చూసిన డ్రెస్సుల మీద శారీస్ మీదే ఉన్నాయి. కానీ ఇప్పుడు వెళ్ళి కొనేంత టైం లేదు, ఇంటికి వెళ్ళిపోవాలి.